Hi, hello, welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా పథకంపై రైతుల్లో ఆందోళన పెరుగుతుంది. ఈ వీడియోలో మనం రైతు భరోసా గురించి ఎవరెవరికి డబ్బులు జమ అయ్యాయి, అలాగే ఈ రెండవ విడతలో ఎవరెవరికి డబ్బులు జమ అవ్వబోతున్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తి వరకు చూడాలి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వ్యవసాయ భూములను కొనుగోలు చేసిన రైతులు తమ పేర్లు నమోదు చేసుకున్న ఇప్పటి వరకు వారి ఖాతాలో నగదు జమ అవ్వలేదు. పాత లబ్ధిదారుల ఖాతాల్లో కూడా మొత్తం సహాయాన్ని జమ చేయలేదని రైతులు ఫిర్యాదులు చేస్తున్నారు. ప్రభుత్వం ప్రకారం మొదటి విడతలో 2 ఎకరాల లోపు భూమి కలిగిన వారికి రైతు ఖాతాల్లో 6,000 చొప్పున, రెండవ విడతలో 2 ఎకరాల భూమి ఉన్నవారికి 12,000 చొప్పున జమ కావాల్సి ఉంది. కానీ చాలామంది రైతులకు తక్కువ మొత్తమే జమ అయ్యిందని సమాచారం. కొన్ని ప్రాంతాల్లో 1 ఎకరం భూమి ఉన్నవారికి రైతులకు నగదు అందలేదు. ఇంకా 2-3 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో కూడా తక్కువ మొత్తమే జమ అయ్యిందని ఆరోపణలు వస్తున్నాయి. కొందరికి పడాల్సిన 6,000 కంటే తక్కువ అకౌంట్లో జమ అవ్వడంతో విషయం తెలుసుకోవడానికి బ్యాంకు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించగా ఆ మొత్తం కూడా ఇంకా ప్రాసెస్లో ఉందని చెప్తున్నారు. పూర్తి సహాయం అందకపోవడంతో వారు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఈ యాసంగిలో మహబూబ్ నగర్ జిల్లాలో 2,50,000 మంది రైతులకు రైతు భరోసా పథకం కింద సహాయం అందాల్సి ఉంది. వీరిలో పాత లబ్ధిదారులు 2,39,000 మంది కాగా కొత్తగా 11,000 మంది అర్హత పొందారు. అయితే కొత్త లబ్ధిదారులు ఒక్కరికి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా నగదు అందడం లేదు. దీనికి రైతులు అధికారులను ప్రశ్నిస్తే స్పష్టమైన సమాధానం మాత్రం లభించడం లేదు. వ్యవసాయ శాఖ పోర్టల్లో సాంకేతిక సమస్యలు ఉన్నాయంటూ కొంతమంది అధికారులు చెబుతున్నారు. మరికొంత మాత్రం అయితే ఈ వ్యవసాయం గురించి వారికి తెలియదంటూ మౌనంగా ఉంటున్నారు. బ్యాంకర్లు అయితే రైతుల ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోగా తమకు అడగొద్దంటూ తేల్చి చెబుతున్నారు. రైతులు తమ ఖాతాలో రైతు భరోసా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో తెలియక ప్రతిరోజు బ్యాంకులకు అయితే తిరుగుతున్నారు. నిరాశతో వెనుదిరుగుతున్నారు. వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదిస్తే ఇక 2 రోజులు పట్టొచ్చు అని చెబుతున్నారంట. దీంతో రైతులు అంశంపై అసంతృప్తి వ్యక్తం చూపిస్తున్నారు. ఇలాంటి వీడియోస్ నుంచి మీకు లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.